േമ പകര ఆమె క్రీస్తు నందు ప్రియ సహోదరి సహోదరులారా మీకందరికీ క్రీస్తు నామమున శుభములు కలుగునుక ఈరోజు మనము స్వార్థ పఠనాన్ని గమనించినట్లయితే ఇక్కడ మనము ముఖ్యంగా రెండు విషయాలు మనం గమనించవచ్చు మొదటిది జన సమూహం యొక్క భక్తి విశ్వాసం రెండవది ప్రార్థన మూడవది ఇవ్వడం ఇక్కడ మొదటగా జన సమూహం యొక్క విశ్వాసం అని ఎందుకన్నామంటే ఇక్కడ యేసు ప్రభు పట్టణం నుండి బయలుదేరి సరస్సు తీరమున ఉండగా ఆయనను వెంబడిస్తూ ఆ ప్రజలు కాలి నడకన ఉన్నారు అక్కడ యేసు ప్రభు వెళ్తుంటే వారు ప్రభు యొక్క మాటలు వినడం కోసం ఆయన స్వస్థపరుస్తాడని వారి అవసరతలు తీరుస్తాడని విశ్వాసము భక్తితో వారందరూ కూడా ఏ వాహనాలు లేకపోయినప్పటికీ వారందరూ కాలినడకతోనే ప్రభు మాటలు వినడం కోసం వెళ్ళి ఉన్నారు ఇక్కడ వారి భక్తి విశ్వాసం అనేది ఎంతో గొప్పదిగా మనము గమనించవచ్చు అలాగే యేసు ప్రభు కూడా వారందరినీ చూసి అక్కడ వారి అవసరతలను గమనించి వారికి వాక్యాన్ని ఎంతగానో వారికి వివరించారు దేవుని రాజ్యం గురించి ఎంతో చక్కగా వివరించారు అలా దేవుని మాటలు వాళ్ళు చెప్తూ ఉండగా ఎంతో తన్మయత్వంతో కాలాన్ని మర్చిపోయి ఆకలి దప్పికను మర్చిపోయి వింటూ ఉన్నారు ఇక్కడ వీరి విశ్వాసము ఎంతో గొప్పదిగానే చెప్పుకోవచ్చు మనం ఎందుకంటే ఆకలి దప్పికలు అనేవి కూడా మర్చిపోయి ఉన్నారు వారి ఆకలిని వారి దప్పికను ఆ యేసు ప్రభుయే గమనించి వారికి ఆహారం సిద్ధం చేయటకు వారి శిష్యులకు చెప్పి ఉన్నాడు అప్పుడు ఆ శిష్యులు ఏమన్నారంటే మన దగ్గర కేవలం ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే ఉన్నవి అని చెప్పిన ఆయనను ఇది ఇంత జన సమూహమునకు ఎంత మాత్రము అని అడిగారు కానీ ఆ కొద్ది ఆహారమునే ఆ యేసుప్రభు ఎంతో గొప్ప అద్భుత కార్యంగా అక్కడ మనం గమనించినట్లయితే ఐదు వేల మంది పురుషులు మాత్రమే ఉన్నారు అక్కడ స్త్రీలు పిల్లలు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు ఎక్కడైనా ఏ చర్చ్లో మనం గమనించినట్లయితే స్త్రీలు పిల్లల సంఖ్యనే ఎక్కువగా ఉంటుంది ఎక్కడైనా విశ్వాసపరంగా స్త్రీలు ముందు అడుగులో ఉంటారు ఇక్కడ మనము గమనించినట్లయితే పురుషుల సంఖ్యనే ఐదు వేలు ఉంటే స్త్రీల సంఖ్య మరి ఎంత ఉండొచ్చో మనం అర్థం చేసుకోవచ్చు అలా అంత గొప్ప జన సమూహమునకు ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు ఏ విధంగా సరిపోయి ఉండవచ్చు మనము గమనిస్తే ఇదొక అతి గొప్ప అద్భుత కార్యం ఇక్కడ ముఖ్యంగా ప్రార్థన అనేది ఒక ఆయుధం ఎంతగానో ఉపయోగపడింది ఆ ఐదు రొట్టెలు రెండు చేపలను వారి శిష్యులు ప్రభుకు ఇవ్వగానే అక్కడ యేసుప్రభు డైరెక్టుగా తీసుకోండి అని ఇవ్వలేదు ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే తండ్రికి అర్పించి తర్వాత ప్రార్థన చేసి ఆ రొట్టెలను ఆ చేపలను పంచమని చెప్పి ఉన్నాడు ఇక్కడ మనం ప్రార్థన యొక్క గొప్పతనాన్ని మనం గమనించవచ్చు మనము ప్రార్థనతో ఎంతటి కార్యానైనా మనం సాధించవచ్చు అనేది కూడా ఇక్కడ మనము అర్థం చేసుకోవచ్చు కేవలం ఐదు రొట్టెలు రెండు చేపలనే దేవుడు ప్రార్థనతో ఆ ప్రార్థన విని అంతమందికి సరిపోయేలా ఒక గొప్ప అద్భుత కార్యాన్ని చేసి ఉన్నాడు ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గమనించినట్లయితే ఒక చిన్న బాలుడి వద్ద నుంచి ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొని ఉన్నారు ఆ చిన్న బాలుడి గొప్ప గుణాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఎందుకంటే చిన్నపిల్లలు వారికి ఇచ్చిన ఏదైనా ఆహార పదార్థాన్ని వాళ్ళు మాత్రమే తినాలనుకుండేది మనం గమనించవచ్చు కానీ ఈ చిన్నారి బిడ్డకు అంత గొప్ప హృదయము దేవుడికి ఇవ్వాలి అన్న ఆలోచన ఎంతో గొప్పది అక్కడ ఆ ఇవ్వడం వలనే అది మరింత గొప్ప అద్భుత కార్యంగా రూపొందించబడింది ఇక్కడ మనము ఈ మూడు విషయాలని బాగా గమనిస్తే ప్రార్థన ఇవ్వడం విశ్వాసం ఈ మూడు అనేవి కూడా మన జీవితంలో కూడా మనం అన్వయించుకుంటే ఎంతో గొప్ప అద్భుత కార్యములు మన జీవితాలలో కూడా మనము పొందవచ్చు మరెందరో జీవితాల్లో కూడా జరిపించవచ్చు కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా మనం కూడా మన పూర్ణ మనస్సుతో శక్తితో ఆత్మతో ఆ దేవాతి దేవుని అందు విశ్వాసం ఉంచి ఆయన కోసం మనం మన సమయాన్ని వెచ్చిస్తూ అలాగే ఔసరతలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తూ అనారోగ్యంతో ఉన్నవారి కొరకు ప్రార్థన చేస్తూ అలాగే పేదవారికి ఇస్తూ వారి అవసరతలను తీరుస్తూ ఎంతోమందికి సహాయపడుతూ ఉంటే మనల్ కూడా ఆ దేవాది దేవుడు బహుగా దీవిస్తాడు ఈ కొద్ది వాక్యాన్ని ఆ దేవాది దేవుడు ఆశీర్వదించుగాక అందరూ ప్రార్థనలో ఎక్కి భవించండి రాజాది రాజా దయామయుడమైన తండ్రి మీకు వేలాది స్తోత్రంలో నాయన దేవా ఈరోజు ఈ అద్భుత